నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం కలగాదు, సాధ్యమైన లక్ష్యం. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? ఇల్లు కొనాలి, కానీ డబ్బు సరిపోదేమో, లోన్ తీసుకుంటే భారం అవుతుందేమో, ఎక్కడ నుంచి మొదలు పెట్టాలి? నిజం ఏమిటంటే ప్లాన్ లేకపోతే ఇల్లు కలగా మిగిలిపోతుంది. ప్లాన్ ఉంటే 3 సంవత్సరాల్లో మీ కల నిజమవుతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుంటున్నాం 3 సంవత్సరాల్లో ఇల్లు కొనడానికి పూర్తి ఫైనాన్షియల్ ప్లాన్, సేవింగ్స్, బడ్జెట్, ఇన్వెస్ట్‌మెంట్ స్ట్రాటజీ, లోన్ ప్లానింగ్లో చేసే సాధారణ తప్పులు, చివర్లో ఒక సీక్రెట్ టిప్. ఇది చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. చివరి వరకు చూడండి. ఇది మీ జీవితంలో అతిపెద్ద నిర్ణయానికి మార్గదర్శకం అవుతుంది. ఎందుకు 3 సంవత్సరాల ప్లాన్ అవసరం? ఇల్లు కొనడం అనేది ఒక కొనుగోలు కాదు, ఒక జీవిత మార్పు. ప్లాన్ లేకుండా ఇల్లు కొంటే ఏమవుతుంది? ఈఎంఐ ఒత్తిడి, సేవింగ్స్ ఖాళీ అయిపోవడము, మానసిక టెన్షన్. అందుకే 3 సంవత్సరాల ప్లాన్ ఎందుకు మంచిది? ఇది చాలా చిన్న టైం కాదు, అలసత్వం కాదు, చాలా పెద్ద టైం కాదు, ఉత్సాహం తగ్గదు. సరిపడా డౌన్ పేమెంట్ సేవ్ చేయవచ్చును, మార్కెట్ మార్పులకు అడ్జస్ట్ అవ్వవచ్చును. ఇల్లు కొనడం ఒక ప్లాన్ మారథాన్. మీ హౌస్ గోల్ను ఫిక్స్ చేయండి. ఇప్పుడు మొదటి అడుగు, మీకు ఇల్లు కావాలి స్పష్టంగా నిర్ణయించాలి. అపార్ట్మెంట్నా, లేక ఇండిపెండెంట్ హౌస్నా, లేక ఫ్లాట్ కొనుగోలునా? తర్వాత ముఖ్యమైన ప్రశ్న, ఎంత ధరలో మీరు ఇల్లు కొనాలి అనుకుంటున్నారు? ఉదాహరణకు 40 లక్షల, 50 లక్షల లేదా 1 కోటి రూపాయల. ఎప్పుడు స్పష్టంగా 3 సంవత్సరాలలో కొనుగోలు చేయాలి అనుకోండి. ఇక్కడ మీకు ఒక అద్భుతమైనటువంటి గోల్డెన్ ఫార్ములాను మీకు ఇస్తున్నాను. ఈ ఫార్ములా పేరే smart goal formula. Smart goal formula మీరు అప్లై చేసినట్లయితే టెన్షన్ లేకుండా మీరు ఇల్లు కొనుగోలు చేయవచ్చును. ఇందులో భాగంగా స్మార్ట్ గోల్లో భాగంగా మొదటిది స్పెసిఫిక్, అంటే మీరు ఏమి కొనాలనుకుంటున్నారు, ఇల్లు. అలాగే మెజరబుల్, మెజరబుల్ అంటే ఎంత ఖర్చు చేసి ఇల్లు కొనాలు అనుకుంటున్నారు. అలాగే మూడవది అచీవబుల్, మీ ఆదాయానికి సరిపోతుందా. నాలుగవది రిలవెంట్, మీ కుటుంబ అవసరాలకు సరిపోతుందా. ఐదవది టైం బౌండ్, 3 సంవత్సరాలలో మీరు ఇల్లు కొనుగోలు చేయాలి అని నిర్ధారణకు రాండి. గోల్ క్లియర్ అయితే ప్లాన్ సులభం అవుతుంది. ఈ స్మార్ట్ గోల్ని మీరు ఒక పేపర్లో క్లియర్గా రాసుకోండి. మీ ప్రస్తుత ఫైనాన్షియల్ స్థితి ఇప్పుడు అద్దంలో చూసుకునే సమయం. మీ ప్రస్తుత ఆదాయం, ఖర్చులు 3 విషయాలు చెక్ చేసుకోవాలి. మీ యొక్క ఆదాయం అంటే మీకు వచ్చే ఇన్కమ్ మార్గాలు ఏవి? జీతం, బిజినెస్ మరియు ఇతర సైడ్ ఇన్కమ్ ఆదాయాలు. అలాగే ఖర్చులు, మీకు వస్తున్న ఇన్కమ్ నుంచి ఖర్చులు ఎలా అవుతున్నాయి? ఇప్పుడు ప్రస్తుతం మీరు ఉంటున్నటువంటి ఇంటు అద్దె, కరెంటు, ఫోన్ ఖర్చులు, అలాగే జీవనశైలి ఖర్చులు, ఇంటి అవసరాలు. ఈ ఖర్చులకు పోను సేవింగ్స్ గురించి, ఎమర్జెన్సీ ఫండ్, పాత ఇన్వెస్ట్మెంట్స్. ఉదాహరణకు జీతం 70,000 అయితే అందులో ఖర్చులు 40,000 అనుకుందాం. మిగిలినది సేవింగ్స్ అంటే 30,000 రూపాయలను సేవింగ్ చేసే అవకాశం ఉంది. ఈ 30,000 మీరు ప్రతి నెల సేవింగ్ చేసినట్లయితే ఇదే మీ హౌస్ ఫండ్ బేస్. 3 సంవత్సరాల బడ్జెట్ ప్లానింగ్. ఇప్పుడు అసలు ఆట మొదలవుతుంది. బడ్జెట్ discipline. ప్రతి నెల ఒక ఫిక్స్డ్ అమౌంట్ హౌస్ ఫండ్ కోసం, ఒక భాగం ఇన్వెస్ట్మెంట్లో, ఒక భాగం ఎమర్జెన్సీ ఫండ్లో. ఉదాహరణకు నెలకు సేవింగ్ 2,500 రూపాయలు అని అనుకుంటే సిప్ అంటే SIP SIP ప్రతి నెల 15,000 రూపాయలు. దీనికి గాను రిటర్ను సుమారు 12% వడ్డీ అనుకుంటే 3 సంవత్సరాలలో 6 లక్షలు పైగా వస్తుంది. సేవ్ చేసిన డబ్బు ఈ అమౌంట్ను వివిధ మార్గాలలో మీరు ఇన్వెస్ట్ చేయడం ఉత్తమం. సేవ్ చేసిన డబ్బు అలాగే నిద్రపోకూడదు, అది తిరిగి మరలా కొంత డబ్బును జనరేట్ చేయాలి. అందుకోసం సరైన ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లు. ఇల్లు కోసం డబ్బును పెంచుకోవాలి అంటే సరైన ఇన్వెస్ట్మెంట్ అవసరం. అందుకు గాను mutual fund SIP every month ప్రతి నెల మ్యూచువల్ ఫండ్లో SIP amount పెట్టడం ద్వారా మధ్యస్థ రిస్క్ అలాగే మంచి రిటర్న్స్ అనేటివి వస్తాయి. రెండవ ఆప్షన్ RD లేదా FD, recurring deposit లేదా ఫిక్స్డ్ డిపాజిట్. ఇది సేఫ్ గ్యారంటీ. అలాగే మూడవది గోల్డ్, ఇన్ఫ్లేషన్ కు రక్షణగా ఉంటుంది. మీ యొక్క డబ్బును ఏ ఒక్క దాంట్లోనూ పెట్టకండి, ఎందుకంటే అన్ని గుడ్లు ఒక బుట్టలో పెట్టవద్దు. డైవర్సిఫై చాలా అవసరం. కనుక వివిధ రకాల ఇన్వెస్ట్మెంట్లలో మీ డబ్బును డైవర్సిఫై చేయండి. లోన్ డౌన్ పేమెంట్ ప్లానింగ్. ఇప్పుడు వాస్తవం, చాలా మంది సేవింగ్స్ ప్లస్ లోన్ కలిపే ఇల్లు కొంటారు. డౌన్ పేమెంట్ 20%. ఇక్కడ మీ కొరకు ఒక స్టాండర్డ్ ఫార్ములా. డౌన్ పేమెంట్ 20%, లోన్ 80%. ఉదాహరణకు ఇల్లు ధర 50 లక్షల రూపాయలు అనుకుంటే డౌన్ పేమెంట్ 10 లక్షలు, అలాగే లోను ద్వారా 40 లక్షలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈఎంఐ 45,000 రూపీస్ లెక్కన మీరు చెల్లించగలిగినట్లయితే 15 ఇయర్స్ లో క్లియర్ అవుతుంది. ఈఎంఐ మీ జీవితంలో 30-35% దాటకూడదు. మీరు ఇంటి లోను కొరకు చెల్లించబోయే ఈఎంఐ మీ జీతంలో 30-35% దాటకూడదు. ఈ పొరపాట్లను చేయకండి. తప్పక తప్పించాల్సిన పొరపాట్లు. ఇక్కడే చాలామంది ఓడిపోతారు. లైఫ్ స్టైల్ ఖర్చులు తగ్గించకపోవడం, ఇన్ఫ్లేషన్ను లెక్కలోకి తీసుకోకపోవడం, ఇన్వెస్ట్మెంట్ ఆలస్యం చేయడం, ఎమర్జెన్సీ ఫండ్ లేకపోవడం. డిసిప్లిన్ లేకపోతే డ్రీమ్ హౌస్ డీస్ట్రెస్ హౌస్ అవుతుంది. సీక్రెటివ్ కన్క్లూజన్. ఇప్పుడు నేను చెప్పబోయే సీక్రెట్ టిప్ వినండి. ఆటోమేషన్. జీతం వచ్చిన వెంటనే హౌస్ ఫండ్ కి ఆటో ట్రాన్స్ఫర్, అలాగే ఎస్ఐపి ఆటో డెబిట్. మీరు మర్చిపోయిన మీ ప్లాన్ పనిచేస్తూనే ఉంటుంది. చివరి సారాంశం: గోల్ ఫిక్స్ చేయండి, ఫైనాన్స్ విశ్లేషించండి, బడ్జెట్ మరియు సేవింగ్స్ కట్టుబాటు, ఇన్వెస్ట్మెంట్స్ తెలివిగా చేయాలి, లోన్ ప్లాన్ ముందే రెగ్యులర్ రివ్యూ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you very much.